Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట Bambino upma. Bambino upma అనగానే కొంచెం ముద్ద ముద్దగా అయిపోతుంది, అలా అనేసి సరిగ్గా కొలతలు తెలియక మెత్తబడిపోతుంది, పొడి పొడిగా రాదు అని చాలామందికి అయితే కన్ఫ్యూజన్లో బాంబినో ఉప్మానైతే చేయడం మానేస్తారు. మరి అలాంటి ఏమి డౌట్స్ లేకుండా పొడి పొడిగా బాంబినో అతుక్కోకుండా ముద్దలాగా అవ్వకుండా చూస్తేనే ఇట్టే తినేసే విధంగా ఉప్మా అంటేనే విసుక్కోకుండా చేసుకునే ఈ బాంబినో ఉప్మా పక్కా కొలతలతోటి ఈరోజు మీకు షేర్ చేస్తాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా, అసలు బాంబినో ఉప్మా అని భయపడే వాళ్ళు కూడా ఇట్టే ఈజీగా 10 నిమిషాలలో చేసుకునే విధంగా ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. సో నేనైతే ఇక్కడ పక్కా కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి నేను అందరి ఇళ్ళల్లో ఉంటుంది టీ గ్లాస్ కాబట్టి టీ గ్లాస్ తోటి అయితే కొలతగా చూపిస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక ముగ్గురికి సరిపడా బాంబినో ఉప్మా చేస్తున్నాను కాబట్టి 3 గ్లాసుల బాంబినో తీసుకున్నాను. సో ఈ బాంబినో వచ్చేసి నేను ఎలాంటిది వేయించింది తీసుకోలేదు, నార్మల్ది తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిరపకాయలు ఒక 4 కట్ చేశాను, ఒక ఉల్లిపాయ, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఒక నిమ్మకాయ చెక్క. సో ఇవన్నీ కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకుంటే 10 నిమిషాలలో మనం బాంబినో ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అది కాస్త వేడైన తర్వాత మనం 3 గ్లాసుల బాంబినో అయితే తీసుకున్నాం కదా, సో అదైతే మంచిగా ఇందులో గిన్నెలో వేసుకొని వేయించుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించాలి. లైట్ బ్రౌన్ కలర్ అయితే మనకి రావాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా వేగినట్టు తెలిసిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మంచిగా వేగిందో. సో ఆల్రెడీ మనకు వేయించింది కూడా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర వేయించింది లేకపోతే ఇలా అయితే వేయించుకోండి. వేయించుకుంటే మనకి ఎక్కడ కూడా బాంబినో ముద్దలాగా అవ్వదు, అంటుకోదు. బాంబినో చూస్తేనే బాంబినో లాగా పెద్ద పెద్ద అలాగే పీసెస్ లాగా ఉండి, అంటే చూస్తే మనకి బిర్యానీ లాగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా మంచిగా వేయించిన బాంబినో అయితే తీసుకొని నేను పక్కకు పెట్టేసాను. ఇంకా అదే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ నూనె వేసేసి అందులో కాస్త హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూను మినప్పప్పు వేసుకొని ఒక్క సెకండ్ అయితే అలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి చక్కగా వేగాలి కాబట్టి. ఒక్క సెకండ్ అలా వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ అయితే నేను పల్లీలు వేస్తున్నాను. మీకు నచ్చితే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. సో పల్లీలు కూడా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, అంటే పచ్చిమిరపకాయలు మనం ఇందులో సరిపడా వేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంకా పచ్చిమిరపకాయలు వేసినాక వెంటనే ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇవన్నీ వేయించిన తర్వాత ఇందులో కరివేపాకు అయితే వేయాలి. కరివేపాకు మంచి గుమగుమలాడే సువాసన వస్తుంది కాబట్టి కొద్దిగా ఫ్రెష్గా ఉన్నది వేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒక సెకండ్ అది కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లో నచ్చితే మీకు ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేయండి, మంచి కలర్ టెక్స్చర్ రావడానికి. నచ్చకపోతే కొంతమందికి వైట్గా ఉంటేనే బాగుంటుంది ఇష్టం కూడా బాంబినో, సో అలా కూడా వేసుకోకుండా చేసుకోవచ్చు పసుపు. సో నాకైతే పసుపు వేస్తేనే నచ్చుతుంది, అందుకే నేను యాడ్ చేశాను. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే కూడా చాలా బాగా వస్తుంది రుచి. మీకు నచ్చకపోతే ఉట్టి అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. సో అది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మనం ఏ టీ గ్లాస్ తోటి అయితే బాంబినోని తీసుకొని వేయించుకున్నాం కదా, అదే టీ గ్లాస్ తోటి ఒక్క గ్లాస్ బాంబినోకి 2 గ్లాస్ చొప్పున వాటర్ అయితే ఇందులో యాడ్ చేయాలి. అంటే నేను 3 గ్లాసుల బాంబినో తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసుల వాటర్ అయితే వేసాను, టీ గ్లాస్ తోటి వేసాను. ఆ తర్వాత ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసాను. మన రుచికి తగ్గట్టు మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే ఉప్పు ఎక్కువ ఉంటే మనకి బాంబినో తినడానికి కూడా బాగుండదు. ఇంకా మూత పెట్టేసి ఆ వాటర్ అంతా కూడా మరిగించాలి. చూసారా ఏం చక్కగా మరిగిపోయి తొందరగా అయిపోతుందండి. కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టాలి ఈ వాటర్ మరిగేటప్పుడు మాత్రము. ఇంకా వాటర్ సాల్టీగా ఉంటే మనకి కరెక్ట్ పర్ఫెక్ట్గా సాల్ట్ సరిపోయింది అని అర్థం అనమాట. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది, అందుకే మీకు థంబ్నెయిల్ చూపించాను. ఇంకా మరిగించాం కాబట్టి వాటర్ ఇందులో ఇప్పుడు బాంబినోని వేయించి పెట్టుకున్న బాంబినోని అంతా కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. సో ఒక్క 5 నిమిషాల తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. చూస్తుంటేనే బాంబినో అలాగే ఉంది చూసారా, ఎక్కడ కూడా ముద్ద కట్టలేదు, ఎక్కడ కూడా అంటుకోవట్లేదు, పీసెస్ కూడా సపరేట్గా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, బట్ ఇందులో కొత్తిమీర యాడ్ చేస్తేనే బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకొని ఇప్పుడు చూడండి మన బాంబినో ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. అసలు వండరాని వాళ్ళు కూడా చాలా చక్కగా ముద్ద కట్టకుండా వండేస్తారు, అంత సింపుల్ మెథడ్ కదా. సో ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో, ఎలాంటి శ్రమ పడకుండా ఎలాంటి కష్టం లేకుండా చాలా ఈజీగా కుక్ అయిపోయింది. అసలు బాంబినో ఉప్మా అంటేనే చిరాకు పడేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇంకా స్టవ్ ఆర్పేయాలి, ఎందుకంటే మన బాంబినో కుక్ అయిపోయింది కాబట్టి. స్టవ్ ఆర్పేసిన తర్వాత మనము ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం అయితే ఇందులో వేసుకోవాలి. ఎప్పుడే కానీ మనము స్టవ్ ఆన్లో ఉంచి నిమ్మరసం వేసుకోకూడదు, ఎందుకంటే అది చేదెక్కిపోతుంది అంటారు మరి. సో ఆ స్టవ్ ఆఫ్ చేసినాకనే ఇందులో నిమ్మకాయ రసం అయితే జ్యూస్ ఇందులో వేసుకోవాలి. ఇంకా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అన్నమాట. చూసారా ఎంత బాగుందో, ప్లేట్లోకి వేస్తుంటేనే మనకి అర్థమైపోయింది చాలా పర్ఫెక్ట్గా అయింది బాంబినో ఉప్మా అనేసి. ఇంకా వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినటమే అన్నమాట. చాలా క్విక్గా అయిపోతుంది, ఎంతో టైం పట్టదన్నమాట. బాంబినో డైలీ ఉప్మా తిని, ఇడ్లీ తిని, దోశ తిని బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా బాంబినో స్వీటే కాకుండా బాంబినో ఉప్మా చేసుకొని తింటే కూడా ఎంత చక్కగా బాగుంటుంది కదా. చూసారా, సూపర్ సెబి ఊపర్ ఉండే బాంబినో ఉప్మా మీకు నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, అందరికీ షేర్ అవుతుంది, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.